సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. రెండున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో కీలక అంశాలపై మంత్రివర్గం చర్చించింది. కేబినెట్ లో అజెండా అంశాలు, రాజకీయ తాజా పరిణామాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించారు. జల రవాణా పెంచుకునే దిశగా కార్యాచరణ రూపొందించాలని చంద్రబాబు తెలిపారు. లాజిస్టిక్స్ వినియోగంలో ప్రపంచ స్థాయిలో పోటీ పడాలన్నారు. జల రవాణా మెరుగుపరుచుకుంటే అభివృద్ధి పథంలో ముందుంటామన్నారు.
అని చెప్పేసి తెలంగాణ ప్రయోజనాలకి మాకు అక్కర్లేదని చెప్పేసి చెప్పాల్సిన అవసరం లేదు మాకు. ఇప్పుడు దీని మీద రాయలసీమ దాని మీద సరే ఆయన ఏమన్నాడు వాళ్ళు ఓకే ఉండండి. ఇప్పుడు వాళ్ళు రాజకీయ లబ్ధి పొందటానికి ఏవైనా మాట్లాడుకుంటారు. కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు. మన పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగినప్పుడు ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనకు నచ్చింది ఏదో ఆయన రాజకీయ లబ్ధి కోసం కానివ్వండి, లేకపోతే ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైనా సరే ఆయన మాట్లాడారు. అసలు రాయలసీమ ప్రాజెక్ట్ తీసుకుంటే అంటే నాకు పూర్తిగా సమాచారం లేదు, మా మంత్రి గారు చాలా డీటెయిల్గా చెప్పారు. కానీ ట్వంటీ ట్వంటీలో స్టే వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ట్వంటీ ట్వంటీలో ఈ రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్కి స్టే వచ్చింది. స్టే వచ్చిన తర్వాత పరివేష్ పోర్టల్లో ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన ఆ స్టే వెకేట్ చేయటానికి వీళ్ళు అప్లై చేశారు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ బేస్ మీద ఎన్జిటి స్టే ఇచ్చింది. సో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం పరివేష్ పోర్టల్లో ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన Government of Andhra Pradesh, the then Government of Andhra Pradesh, Rayalaseema ప్రముఖ నాయకుడు ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో అప్లై చేశారు. అప్లై చేస్తే పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఒకటిన after detail discussion E A C requested for additional details. వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ మీద ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి అడిగారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదా ఎన్జిటి. అడిగినప్పుడు వారు బాధ్యత రాయలసీమ మీద విపరీతమైన మొసలి కన్నీరు కారుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఒకటిన అడిగిన ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు మీకు నిజంగా రాయలసీమ ప్రాంతం మీద కానీ రాయలసీమ ప్రజల మీద కానీ ప్రేమ లేకపోతే ఆపేక్ష ఉంటే, రాయలసీమ ప్రయోజనాలు కనుక మీకు